ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు రావణుడు తన వంశ వైభవం గురించి సీతాదేవికి చెప్పుట, అదేవిధంగా సీతాదేవిని అపహరించుకు వెళ్ళడం రథముపై ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. పరుష వచనములను పలుకుచున్న సీతాదేవిపై కుపితుడై రావణుడు పాలభాగమునందు బొమ్మముడి వైచినవాడై ఆమెకు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సుందరి, కుబేరుడు నా సవతి తల్లి కొడుకు. నేను దశకంఠుడనైన రావణుడను, తిరుగులేని పరాక్రమము గలవాడను. నీకు మేలవుగాక. ప్రజ ప్రజలు మృత్యువునకు భయపడునట్లు దేవతలు, గంధర్వులు, పిశాచములు, పక్షులు, సర్పములు నన్ను చూచి భయముతో పారిపోవుట జగత్ ప్రసిద్ధము. కుబేరుడు నా సవతి తల్లి కుమారుడు. అంటే ఇక్కడ మనము విశ్రవసునకు ఇలబిలయందు కలిగినవాడు కుబేరుడు, కైకసి యందు పుట్టినవాడు రావణుడు. ఆ విధముగా కుబేరుడు రావణునకు సవతి తల్లి కుమారుడు. ఇప్పుడు రావణుడు అంటున్నాడు, కుబేరుడు నా సవతి తల్లి కుమారుడు. కారణాంతరమున అతడు కుపితుడై పరాక్రమించి ద్వంద్వ యుద్ధమునకు దిగి నా చేతిలో ఓడిపోయెను. అంతటా ఆ కుబేరుడు నాకు భయపడి సమస్త సంపదలతో విలసిల్లుచున్నది తన రాజధాని యగు అలకాపురిని విడి పర్వతశ్రేష్టమైన కైలాసమునకు చేరెను. ఆ కుబేరుని యొద్దనున్న సుందరమైన పుష్పక విమానమును అతని నుండి నా పరాక్రమముతో సంపాదించి తిని. అది యజమాని కోరికను అనుసరించి ఎచ్చటికైనను పయనింపగలదు. నేను దాని మీదనే ఆకాశమున విహరించుచుందును. ఓ మైథిలి, నేను కన్నులెర్రజేసినంత మాత్రమున, అంటే నేను క్రుద్ధుడనైనచో నన్ను చూచి ఇంద్రాది దేవతలెల్లరూ భయపడి పరుగులు తీయుదురు. నేనున్న చోట గాలులను ప్రసరింపజేయుటకు వాయువు వెనుకాడుచుండును. సూర్యుడు నాకు భయపడి తన వేడి కిరణములను చల్లబరుచుచుండును. నేను మసలేటి ప్రదేశములలో చెట్లు తమ ఆకులను కదల్పవు, నదులు వేగముగా ప్రవహింపవు. సముద్ర తీరమున అపూర్వ శోభలతో విలసిల్లేడి లంకా నగరము నా రాజధాని. భయంకరులైన రాక్షసులకు అది నెలవు. ఇంద్రుని రాజధాని అయిన అమరావతి వలె అది మిగులు వైభవోపేతమైనది. దాని చుట్టూగల ప్రాకారము శ్వేతకాంతులతో విరాజిల్లుచుండును. బంగారముతో నిర్మింపబడిన కక్షలతో వైడూర్య మణులు పొదిగిన సింహద్వారములతోడ ఒప్పుచు అది దర్శనీయముగా ఉండును. అందు గజాశ్వరథ బలములు సమృద్ధములు, వాద్యఘోషలు మారుమ్రోగుచుండును. అచటి వృక్షములు అన్ని ఋతువులలోనూ ఫలములతో నిండియుండును. అది ఎల్లవేళలా ఉద్యానవనములతో కలకలలాడుచుండును. రాజకుమార్తెవైన ఓ సీత, నీవు నాయందు అనురక్తురాలవై అచట ఉన్నచో మనుష్య కాంతల జీవనము గూర్చి తలంపనే తలంపవు. ఓ సుందరి, మానవలోక భోగములను దివ్యలోక భోగములను అనుభవించుచు అల్పాయుష్కుడైన రాముని సంగతినే నీవు స్మరింపవు. దశరథుడు తన ప్రియపుత్రుడైన భరతుణ్ణి రాజ్యాభిషిక్తుని గావించి రాముడు జ్యేష్ఠుడి అయినను అసమర్థుడగుటచే అతనిని వనములకు పంపెను. ఓ విశాలాక్షి, రాముడు రాజ్యభ్రష్టుడగుటచే కర్తవ్య కర్త అకర్తముల ఎడ నిర్ణయ శక్తిని కోల్పోయెను. అతడు విరక్తికి గురి అయి శోకమగ్నుడయ్యెను. అట్టి రామునితో నీకేమి ప్రయోజనము? నేను సమస్త రాక్షసులకు రాక్షసులకు ప్రభువును. నీపై మరులు పెంచుకొని ఇటు వచ్చి తిని. కామ వికారములకు లోనైన నన్ను నీవు తిరస్కరింపరాదు. ఓ భయ స్వభావురాలా, నీవు నన్ను కాదన్నచో ఒకానొకప్పుడు పూరూరవుని తన కాలితో తన్ని తిరస్కరించి మరల ఆయన పొందుగోరి ఊర్వశి పశ్చాత్తాపడినట్లు నీవు పరితాపమునకు లోనగుదువు. ఓ సుందరి, మానవ మాతృడైన రాముడు పరాక్రమమున నా కాలిగోటికి సరితూగడు. నీ అదృష్టము కొలది నేను నిన్ను చేరి తిని కనుక నన్ను స్వీకరింపుము. ఆ నిర్జన వన ప్రదేశమున రావణుడిట్లు పలుకగా సీతాదేవి మిగులు క్రుద్ధురాలై కన్నులెర్రజేయుచు ఆ రాక్షస రాజుతో ఇట్లు పరుషముగా వచించెను. సమస్త ప్రాణులకు పూజ్యుడు మహాత్ముడైన కుబేరునకు సోదరుడు అయ్యి ఇట్టి పాప కృత్యమునకు ఏల పూనుకొనుచున్నావు? ఓ రావణ, నీవు క్రూరుడవు, ఇంద్రియ సుఖలోలుడవు, నీ బుద్ధి పెడదారి పట్టినది. అట్టి నిన్ను ప్రభువుగా పొందిన రాక్షసులందరూ నీ మూలముగా తప్పక నశింతురు. ఎవ్వడైనను ఇంద్రుని భార్య అయిన శచీదేవిని అపహరించి ఒకవేళ ప్రాణములతో మిగిలి ఉండవచ్చునేమో గాని శ్రీరాముని భార్యనైన నన్ను అపహరించిన వాడు తన ప్రాణములపై ఆశ వదులుకొనవలసిందే. ఓ రాక్షస, నిరుపమాన సౌందర్యవతి అయిన శచీదేవిని ఇంద్రుని ఆధీనం నుండి బలవంతముగా లాక్కొని పోయి జీవించి ఉండవచ్చునేమో గాని నా వంటి దానిని అవమానించి కష్టపెట్టి నీవు అమృతమును త్రాగినను మరణం నుండి తప్పించుకొనజాలవు. సీతాదేవి పలుకులను విని రావణుడు తీరని అసహనమునకు లోనై ఏమి చేయుటకు తోచని వాడై చేతులు పిసుకుకొనుచు మహాకాయమును ప్రదర్శించెను. అనంతరం అతడు సీతాదేవితో మరలా గట్టిగా ఇట్లు పలికెను.
ఓ సీత, నీవు నీ పతి వ్యామోహంలో పడి నా శౌర్య పరాక్రమములను గురించి సరిగా వినుటలేదు. ఓ ఉన్మత్తురాలా, నేను ఆకాశము నుండియే నా భుజబలముచే భూమండలమును పైకెత్తగలను, సముద్ర జలములను ఆపోషణము పట్టగలను, రణరంగమున నిలిచి మృత్యుదేవతను హతమార్చగలను, సూర్యుణ్ణి అడ్డుకొనగలను, నా పదునైన బాణములచే భూమిని బ్రద్దలు గావింపగలను, నేను కోరుకొన్న రూపమును ధరింపగలను, నీవు దేనిని కోరినను ఇయ్యగలను. కనుక నన్ను పతిగా స్వీకరింపుము. క్రుద్ధుడైట్లు పలుకుచున్న రావణి కన్నులు సూర్యగోళములై అగ్నిజ్వాలలను వెలుగెక్కినవి, పింగళ వర్ణంతో ఎర్రబారినవి. వెంటనే కుబేరుని సోదరుడైన రావణుడు సౌమ్యమైన భిక్షువేషమును పరిత్యజించి ప్రళయకాలమును వలె భయంకరమైన తన నిజరూపమును దాల్చెను. అప్పుడు రాక్షస రూపమును పొందిన రావణుడు పది తలలతో ఒప్పుచు ధనుర్బాణములను ధరించి ఉండెను. క్రోధావేశపరుడైన అతని కన్నుల నుండి చింతనిప్పులు కురియుచుండెను. న నల్లని మేఘము వలె విలసిల్లు విలసిల్లుచు విచిత్ర శక్తి సంపన్నుడైన అతడు మేలిమి బంగారు కుండలములను ధరించియుండెను. మహాకాయుడైన రాక్షస రాజగు రావణుడు యతీశ్వరుని రూపమును వీడి స్వస్వరూపమును దాల్చెను. మేఘ సముదాయము వలె నల్లనివాడు, ఎర్రని వస్త్రములు ధరించినవాడు అయిన ఆ రావణుడు క్రోధముతో కన్నులెర్రజేసి శ్రీరత్నమైన మైథిలిని చూచుచు నిలబడెను. పిమ్మట ఆ దశకంఠుడు నల్లని కురులు కలిగి సూర్యకాంతులను పోలిన తను శోభలతో విరాజిల్లుచు చక్కని వస్త్రాభరణములు ధరించి ఉన్న సీతాదేవితో ఇట్లు అనెను: ముల్లోకములలోని ఖ్యాతికెక్కిన వానిని భర్తగా కోరుకొన్నచో నీవు నన్ను ఆశ్రయించుట యుక్తము. నీకు అన్ని విధములుగా తగిన భర్తను నేనే. ఓ కళ్యాణి, కలకాలము నీవు నాతోనే ఉండిపొమ్ము. నిన్ను సంతోషపరుచుచు నీ ప్రశంసలను పొందదగిన వాడను నేను. నీకు నేనెన్నడూ అప్రియమును కలిగింపను. మనుష్య మాత్రుడైన రామునిపై వ్యామోహమును త్యజింపుము. నాయందే అనురక్తురాలవు కమ్ము. నేనే బుద్ధిమంతురాలను అని భావించుకునేడి ఓ మూడురాలా, రాముడు పట్టాభిషిక్తుడు కాలేదు, పైగా రాజభ్రష్టుడైనాడు. అంతేగాక అల్పాయుష్కుడు. ఆయనలో ఏ గొప్పదనమును చూచి ఆయనపై అనురాగము కలిగి ఉన్నావు? ఒక స్త్రీ కారణముగా ఆ తెలివి తక్కువవాడు పెక్కుమంది బంధుమిత్రులతో కూడిన రాజ్యమును వీడి క్రూర మృగములకు నెలవైన ఈ వనమునందు నివసించుచున్నాడు. మైథిలితో ఇట్లు పలికి దుష్టాత్ముడైన ఆ రాక్షసుడు కామాతురుడై సముచితముగా ధర్మబద్ధముగా మాట్లాడుచున్నది గౌరవ ఆదరములకు పాత్రురాలైన సీతాదేవిని సమీపించి ఆకాశమున బుధుడు రోహిణి వలె ఆమెను పట్టుకొనెను. అతడు పద్మాక్షి అయిన సీతాదేవి జుట్టును ఎడమ చేతితో, ఆమె పాదములను కుడి చేతితో పట్టుకొనెను.
ఇక్కడ రోహిణి చంద్రుని రోహిణి చంద్రుని భార్య, బుధుడు చంద్రుని కుమారుడు కనుక రోహిణి బుధునకు తల్లితో సమానురాలు. బుధుడు రోహిణి వలె రావణుడు జగన్మాత అయిన సీతాదేవిని దుష్టభావంతో పట్టుకొనెను. అంటే బుధుడు ఎన్నడూ రోహిణిని పట్టుకొనలేదు, పట్టుకొనజాలను కూడా. రావణుని దుష్కృత్యమును స్పష్టపరచుటకే అట్లు పోల్చబడ పోల్చి చెప్పబడినది. ఇది అభూతోపమ అని అంటారు. మృత్యుదేవత వలె భయంకరుడు, నునుపుదేలి వికృతముగానున్న కోరలు గలవాడు, మిక్కిలి భుజ బలము గలవ మిక్కిలి భుజ బలము గలవాడు, పర్వతము వలె మహాకాయము గలవాడైన ఆ రావణుని చూచి వనదేవతలెల్లరూ భయగ్రస్తులై పరుగులు తీసిరి. తరువాతి భాగంలో సీతాదేవి అయ్యో లక్ష్మణ నన్ను కాపాడు, అదేవిధంగా జటాయువుని ప్రార్థిస్తుంది చాలా దుఃఖంతో. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.